Welcome to మా ఊరు ఛానల్. నేను మీ హరికృష్ణ. నమస్తే శ్రీకాంత్.
నమస్తే హరికృష్ణ.
ఓకే, ఈరోజు మన ఈ Telangana State Board of Intermediate Education గురించి తెలుసుకుందాం.
అయితే మనము ఈరోజు చాలా ముఖ్యమైన విషయము గురించి మాట్లాడాలనుకుంటున్నాము.
అవును.
అదేంటంటే ఈ ఇంటర్ ఎగ్జామ్స్ మరియు 10th exams గురించి.
ఓకే.
ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం మనకు మార్చ్, ఏప్రిల్, మే నెలలో మనకు ఇంటర్, 10th results వస్తాయి అన్నమాట. అట్లాగే మనకు ఇంటర్, 10th results రావడం జరిగింది. అయితే ఈ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫెయిల్ అయిన విద్యార్థులు కూడా చనిపోవడం జరుగుతుంది అన్నమాట.
అవును.
అయితే ఇది చాలా బాధాకరమైన విషయము. అయితే ఎందుకంటే ఈ టీనేజ్ వయసు పిల్లలు ఇలా ఒత్తిడికి గురయ్యి చనిపోవడము, సూసైడ్ చేసుకోవడము చాలా బాధాకర విషయము. ఎందుకంటే వీళ్ళ ఏజ్ అంతా 14, 15, 15 సంవత్సరాల పిల్లలే.
ఉమ్,
ఇట్లా ఈ చిన్న చిన్న పిల్లలు చనిపోవడము అందరిని ఆలోచింపజేసే అంశము. ఎందుకంటే మొన్న రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్ తర్వాత దాదాపు 7 విద్యార్థులు చనిపోయారు, సూసైడ్ చేసుకోవడం జరిగింది.
అవును. ఉమ్,
అలాగే మనకు 2019లో మరి దారుణంగా 19 మంది సూసైడ్ చేసుకోవడం జరిగింది. 2018, 17లో ఇలా ఉన్నారన్నమాట.
ఉమ్,
అయితే ఇక్కడ చనిపోవడం పరిష్కారం కాదు అని మనము చెప్పడానికే మాట్లాడుతున్నాము ఈరోజు.
అవును.
అట్లాగే ఏమేమి లోపాలు ఉన్నాయి మన వ్యవస్థలో, మరి ఇలా చనిపోతే భవిష్యత్తులో చదువు అంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. అయితే ఈ విషయాలని తెలుసుకునే ముందు మనము ఈ ఇంటర్ బోర్డు గురించి తెలుసుకుందాము.
ఓకే.
అయితే మనకు ఈ ఇంటర్ బోర్డు అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1964లో ఇంటర్మీడియట్ బోర్డు ఒక ప్రత్యేకమైన జీవో ద్వారా ఏర్పరిచారు అనమాట.
అవును.
అంటే ఒకప్పుడు స్కూలింగ్ అంటే 11 సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు 10 సంవత్సరాలు 10th వరకే కదా, అప్పుడు 11 సంవత్సరాలు ఉండేది.
అవును. ఉమ్,
దానిని 10 సంవత్సరాలు తగ్గించి 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్సుని తీసుకొచ్చారు అనమాట.
తీసుకొచ్చారు. అవును.
అయితే ఫస్ట్ బ్యాచ్ మనకు 1964-65 సంవత్సరంలో ప్రవేశపెట్టారు.
ఉమ్,
ఇక తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన తెలంగాణ స్టేట్ బోర్డుగా ఒకటి, ఏపీ బోర్డుగా ఇట్లా ఏర్పడినాయని, రెండు డివైడ్ అని మన అందరికీ తెలుసు.
రెండు డివైడ్ అయినాయి. అవునవును. ఇప్పుడు మన ఇప్పుడు భారతదేశంలోని మన తెలంగాణలో ఒక విద్యా మండలి అనేది ఈ ఇంటర్మీడియట్ ఇది మనకు తెలంగాణలో ఈ 2014లో మనకు స్థాపించబడింది అనమాట. ఇది మన ఈ Telangana State Board of Intermediate Education అనేది మన తెలంగాణలో 2014లో స్థాపించారు. ఇది మన హైదరాబాద్ లో మన నాంపల్లిలో ఉంది ఇది.
అచ్చా, నాంపల్లిలో.
ఉమ్. ఈ బోర్డు తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను నియంత్రిస్తుంది అండ్ పర్యవేక్షణ చేస్తుంది మొత్తం. ఇది అధ్యయనం చేస్తుంది, కోర్సులను రూపొందించడం, సిలబస్ ను సూచించడం, పరీక్షలు నిర్వహించడం, కళాశాలలకు అనుమతులు ఇవ్వడం, దాని పట్ల అన్ని విద్యా సంస్థలకు దిశానిర్దేశం చేస్తూ మద్దతు తెలుపుతుంది అనమాట. ఇక అదే విధంగా ఇక్కడ దీనికి గౌరవనీయులైన secondary education state minister of secondary education chairman గా మరియు secondary education board vice chairman గా వ్యవహరిస్తారు.
అయితే
ఇక్కడ ఐఏఎస్ ర్యాంక్ కార్యదర్శి బోర్డు యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ గా వ్యవహరిస్తారు అనమాట. అలాగే ఇప్పుడు ఇది ఇంటర్మీడియట్ సిలబస్ మరియు పాఠ్య పుస్తకాలను కూడా సూచిస్తుంది. అలాగే రాష్ట్రంలో ఇంటర్మీడియట్ కోర్సులను అందిస్తున్న సంస్థలకు అనుబంధాన్ని మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే కాలేజీల యొక్క జూనియర్ కాలేజీల యొక్క నిర్వహణకు నిబంధనలను రూపొందిస్తుంది. అలాగే జూనియర్ లెక్చరర్లకు అర్హతలను నిర్దేశించడానికి చూస్తుంది. అలాగే జూనియర్ కళాశాలల అకాడమిక్లను తనిఖీలు చేస్తుంది. అలాగే ఫలితాలను ప్రాసెస్ చేయడానికి మరియు సర్టిఫికేట్లను జారీ చేయడానికి జరుగుతుంది. అలాగే కొత్త కాలేజీలు ఏమైనా ఉంటే మంజూరు చేయడం జరుగుతుంది. మన తదుపరి చదువులను కొనసాగించడానికి అర్హత మరియు సమానత్వ ధృవీకరణ పత్రాలను కూడా జారీ చేస్తుంది.
అదే.
అలాగే ఇది రెండు స్థాయి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో ప్రధాన కార్యాలయం మరియు 10 జిల్లాల్లో ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉంటాయి.
అయితే ఇంకా అయితే మెయిన్గా ఇంటర్మీడియట్ కోర్స్ అనేది 2 సంవత్సరాలు ఉంటుంది.
అవును, 2 years ఉంటది.
అంటే ఇక అప్పటి వరకు 10th వరకు కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి అనమాట. అంటే 10th వరకు అందరు పిల్లలు చదివేది కామన్ సబ్జెక్ట్సే ఉంటాయి.
అందరికీ కామన్ ఉంటది.
ఈ ఇంటర్కి వచ్చేసరికి ఇక్కడ డిఫరెంట్ గ్రూప్స్ అంటే ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఇట్లా మొదలైన కోర్సులు తీసుకుంటారు అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు ఉంటాయి.
ఇక్కడ
అలాగే ఇప్పుడు ఈ సమాజంలో ఇట్లా అన్ని వర్గాలకు ఇంటర్మీడియట్ విద్యను అందుబాటులోకి తీసుకురావడానికి కూడా ఈ Telangana state board of intermediate education అనేది కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు మనం. ఇట్లా ఈ గ్రామీణ, గిరిజన, సామాజికంగా సమాజంలోని ప్రత్యేక వర్గాలపై ప్రత్యేక దృష్టి కూడా పెడుతుంది.
అది అయితే ఇక్కడ మనము ముఖ్యంగా విషయం ఏం చెప్పాలంటే ఇక్కడ ఈ అప్పటి వరకు 10th వరకు అయిన సబ్జెక్ట్స్ అయిన విద్యార్థుల్ని ఇంటర్కి వచ్చేసరికి విడగొట్టడం జరుగుతుంది అన్నమాట.
ఉమ్,
ఎట్లా అంటే ఎంపీసీ చేసేవాళ్ళు ఇంజనీర్ అని, బైపీసీ చేసేవాళ్ళు డాక్టర్లు అని, సిఈసీ చేసేవాళ్ళు చార్టెడ్ అకౌంట్లు అని, ఇట్లా ఇక్కడ విడిపోతారు అనమాట స్టూడెంట్స్ 10th అయిపోగానే
ఉమ్. అంటే స్టూడెంట్స్ యొక్క ఇంట్రెస్ట్ దేనిలో ఉందో దానికి అనుగుణంగా ఇవి కోర్సులు డివైడ్ అయినాయి.
డివైడ్ అయినాయి. కానీ అయితే ఇక్కడ మనం ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎంపీసీ చేసిన వాళ్ళు ఇంజనీర్ అవుతారంటే కారు. మళ్ళీ వాళ్ళు ఎంసెట్, ఐఐటి, నీటు ఇలా రాసి ఇంజనీరింగ్ చేయాలి. అయితే మరి ఇంత చేసినా కానీ మళ్ళా తర్వాతనైనా పోనీ పాస్ అయ్యి అప్పుడైనా ఇంజనీర్లు అవుతారంటే మళ్ళా కారనమాట.
అవును.
తర్వాత ఈ ఎగ్జామ్లన్నీ అయిపోయినాక ఇంటర్వ్యూ, మళ్ళా పోటీ పరీక్షలు పెడతారనమాట. అంటే మళ్ళీ దాంట్లో ఉత్తీర్ణులు కావాలి. పోనీ అప్పుడైనా మళ్ళీ దాంట్లో పాస్ అయితే అవుతారా అంటే అప్పుడు కూడా కారు.
ఉమ్.
అప్పుడు అయితే ఉద్యోగం వస్తుంది. ఇక ఉద్యోగం వచ్చిన తర్వాతనే వీళ్ళు వెంటనే ఇంజనీర్ కారనమాట. అంటే అక్కడ వర్క్ నేర్చుకోవాలి కదా ఫస్ట్.
అవును.
ఉద్యోగం వచ్చిన వెంటనే వర్క్ రాదు కాబట్టి ఆ వర్క్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మనము ఈ చదివే చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం ఉండదు.
సంబంధం లేకుండా అయింది.
కాకపోతే బేసిక్స్ అవసరం అవుతాయి.
ఉమ్.
బేసిక్స్ అవసరం అవుతాయి. వర్క్ ఎట్లయినా నేర్చుకోవాలని ఉంటుంది. మరి ఇంత ప్రాసెస్ కోసము ఈ ఎగ్జామ్స్ పెట్టడం అవసరమా అని మనకు కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ ఇంటర్, డిగ్రీ, పీజీ అయిన తర్వాత ఎట్లయినా వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి అర్హత పరీక్షలు రాయాలి, మళ్ళీ ఇంటర్వ్యూస్ కోసం పోటీ పరీక్షలు పోటీ పడాలి. అవే ఎగ్జామ్స్ని ఫైనల్ ఎగ్జామ్స్గా వాళ్ళు ప్రిపేర్ అవుతారు అనమాట. అంటే అప్పటికి ఏజ్ కూడా వాళ్ళకు మెచ్యూర్ ఏజ్ ఉంటుంది.
ఉమ్.
అప్పుడు ఈ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే ఏజ్, పోటీ అంటే కొద్దిగా మెచ్యూర్ అవుతారు అనమాట. ఈ సూసైడ్ ఆలోచనలు అనేవి తక్కువ వస్తాయి.
అవును. ఉమ్.
అప్పుడే పెడితే ఆ ఎగ్జామ్సే ఉన్నాక ఈ ఎగ్జామ్స్ ఎందుకు, మరి ఈ పాస్ ఫెయిల్ అనేది పెట్టడం ద్వారా వాళ్ళని ఎందుకు అడ్డుకోవడం జరుగుతుందని కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు.
ఉమ్.
అయితే మన విద్యా వ్యవస్థలో మనకు ఏది అవసరమో అది ఉండదు అన్నమాట. అంటే ఏది చెప్పాలనేది అది లేకుండా పోతుంది. అలాగే ఈ పోటీతత్వం అనేది మనకు ఈ పెంచుతున్నారు ఈ చిన్నప్పటి నుండి పిల్లల విషయంలో.
అవును.
ఈ పోటీతత్వం నుంచి చిన్న చిన్న పిల్లల హృదయాలను కలిచివేస్తున్నారు. ఎప్పుడైనా మనకు విద్య అనేది నేర్చుకోవడానికి ఉపయోగపడాలి కానీ ఈ పాస్ ఫెయిల్ అవ్వడానికి కాదు అనేది చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ పాస్ ఫెయిల్ అనేది మనం విద్య నుండి దూరం చేస్తామో అప్పుడే విద్య అనేది అందరికీ అందుతుంది. మళ్ళా ఉచిత విద్య మరియు అందరికీ సమాన విద్య సాధ్యం అవుతుంది. అప్పుడే విద్యార్థులు కూడా ఏదైనా కనిపెట్టడానికి అంటే మార్గం దొరుకుతుంది అనమాట. లేదంటే వేరే దేశాలు తయారు చేసిన వస్తువులను, సాఫ్ట్వేర్లను వాడుకొని మనమే ఇంజనీర్లము అనే భ్రమలో ఉండిపోతాము. అయితే ఇదంతా ప్రాసెస్ కావడానికి, సాధ్యం కావడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో మనం వేచి చూడాలి. అయితే ఇప్పుడు మనము ముఖ్యమైన విషయము మాట్లాడదాం. మరి వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్ల వల్ల మనము సూసైడ్ చేసుకోవడం కరెక్టా అని ఆలోచించాలి ఈ టీనేజ్ పిల్లలు. ఎందుకంటే మీరు అమీర్పేటలో మరియు వేరే ప్రాంతాల్లో చాలా మంది వివిధ రకాల కోర్సులు నేర్చుకోవడానికి వెళ్తారు. కానీ అక్కడ డబ్బులు ఇచ్చి కోర్సులు నేర్చుకొని వస్తారు. అంతేగాని ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మిమ్మల్ని పాస్ ఫెయిల్ అని చేయరు. మీరు కూడా అంతే.
అవును.
కానీ మీరు లైట్ తీసుకుంటారు, మీరు నేర్చుకోవాల్సిన కోర్సు నేర్చుకుంటారు, వచ్చేస్తారు.
అవును.
అట్నే ఈ ఇంటర్ 10th చదివే పిల్లలు కూడా అలానే ఆలోచించాలి. ఎందుకంటే మీకు ఆలోచించాలి. కానీ ఆ వయస్సులో మనకు ఆలోచనలు రావు. ఈ టీనేజ్ పిల్లలకు ఆ ఆలోచనలు ఉండవు. పోనీ ఎగ్జామ్స్ పాస్ అయిన వాళ్ళంతా ఏమైనా సాధిస్తారు అంటే సాధించరు. కానీ ఈ గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్స్లో ఒక దశను దాటుతారు. అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్తారు, ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అయిన వాళ్ళు ఇంజనీరింగ్ చేయడానికి వెళ్తారు.
ఉమ్.
అంతేగాని వాళ్ళు ఇంకా అంటే ఆ ఎగ్జామ్స్ పెట్టే దశను దాటుతారు.
అవును.
కావున ఈ గవర్నమెంట్స్ మళ్ళా ఈ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యంలో ట్రాప్లో పడి ఇలా సూసైడ్ చేసుకుంటూ పోతే ఇక వాళ్ళ బిజినెసే పెరుగుతుంది, కానీ మనకు వచ్చే లాభం ఏమీ లేదు. అందువల్ల ఈ సూసైడ్ చేసుకునే వాళ్ళు ఈ ట్రాప్లో పడకుండా ఆలోచించాలి.
అవును.
అట్లాగే మనము ఈ ఐఏఎస్ ఐపీఎస్ జాబులు చూస్తాము. అంటే ఐఏఎస్ ఐపీఎస్ జాబ్ చాలా తోపు జాబ్స్ అని అంటారు.
ఉమ్.
కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే అంత కష్టపడి చదివిన తర్వాత కూడా మన ఐఏఎస్ ఐపీఎస్ చేసే జాబు మనము చేయగలమని అప్పుడప్పుడు మనం అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ జాబు చూస్తే ఈ జాబు మేము కూడా చేయగలము కదా అని మనకు అనిపిస్తుంది కూడా.
ఉమ్.
ఎందుకంటే అయితే కానీ ఇక్కడ ఏం విషయం ఏంటంటే అక్కడ 100 మంది అప్లై చేస్తే జాబ్స్ 10 ఉంటాయి. కాబట్టి ఫిల్టర్ చేయడానికి ఆ ఎగ్జామ్ అనేది అంత టఫ్గా ఉంటుంది అన్నమాట.
ఉమ్.
ఆ ఫిల్టర్ చేయడానికి కోసం ఆ ఎగ్జామ్ను అంత టఫ్గా పెడతారు.
ఉమ్. ఉమ్.
కానీ ఐఏఎస్ ఐపీఎస్ జాబ్ రాసే సమయానికి మనం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాం కాబట్టి ఫెయిల్ అయినా లైట్ తీసుకుంటాం. అప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ జాబ్ అదే గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళు సూసైడ్ చేసుకోవడం చాలా తక్కువనే చెప్పవచ్చు.
అవును.
ఎందుకంటే ఆ ఏజ్లో అప్పుడు వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, అప్పుడు చాలా పెద్దవాళ్ళు అయి ఉంటారు, కొద్దిగా మెచ్యూర్డ్గా ఉంటారు అనమాట.
మెచ్యూరిటీ అనేది వస్తుంది.
అయితే ఈ 10th ఈ ఇంటర్ ఫెయిల్ అయిన విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం అనే ఆలోచన నుండి బయటికి రావాలి అంటే ఈ మనకు మెయిన్ ఫెయిల్ అయితే మన కర్మ ఇలానే ఉంటుందని ఆలోచించాలి. కానీ ఈ మనము ఈ గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్స్ వల్ల మనం ఫెయిల్ అయ్యి అనవసరంగా మనం ఈ సూసైడ్ చేసుకోవడం అనే ఆలోచనలు చేయొద్దు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మనల్ని అలా తయారు చేసాయన్నమాట. అట్లా ఈ ఫెయిల్ అయితే ఇట్లా పాస్ ఫెయిల్ అని పెట్టి, ఇక ఫెయిల్ అయితే జీవితమే లేనట్టు, పాస్ అయితే మొత్తం మనకు ఉద్యోగం వచ్చినట్టు చేసినాయన్నమాట ఈ గవర్నమెంట్లు.
Pass fail.
ఇంకా ఇంకో విషయం ఏమిటంటే రైతులు ఉంటారు కదా, ఇప్పుడంటే చాలా మంది రైతులు కొద్దిగా చదువుకున్న రైతులే ఉన్నారు. కానీ మన నాన్నల మన తాతలు ముత్తాతల కాలంలో చాలా మంది చదువుకోని వాళ్ళే ఉంటారు అనమాట.
అవును, అప్పుడు ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ కదా ఆ కాలంలో.
అయితే వాళ్ళు చాలా తక్కువ, కానీ వాళ్ళు వ్యవసాయం చేసేది. కానీ వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఏం చదువుకోని అవసరం లేదు. వ్యవసాయం ఎందుకంటే ఆ వ్యవసాయం చేయడానికి పాస్ ఫెయిల్ అనేది ఏమి ఉండదు. మళ్ళీ ఇంత percentage A grade B grade రావాలని కూడా ఉండదు. అట్లా వాళ్ళు వ్యవసాయం అయితే చేసిరు. కానీ మన తాతలు ముత్తాతలు వాళ్ళ వాళ్ళ అదే వాళ్ళ తండ్రులకి వాళ్ళ వాళ్ళ పిల్లలకి వ్యవసాయం చేయడం నేర్పించారు. కాకపోతే వాళ్ళు అప్పుడు వ్యవసాయం నేర్పించారు, మళ్ళీ ఎట్లా బతకాలో నేర్పించారు. అంటే వ్యవసాయం నేర్పించారు కాబట్టి ఒకవేళ అప్పుడు గనక మన తాతలు ముత్తాతల కాలంలో ఒకవేళ ఇంటర్ ఎగ్జామ్స్ ఉండి వాళ్ళు ఫెయిల్ అయినా కానీ వాళ్ళకు వ్యవసాయం చేయడం తెలుసు, ఎట్లా బ్రతకాలో తెలుసు. కాబట్టి వాళ్ళు ఇలా బహుశా ఈ సూసైడ్ చేసుకోవాలని ఆలోచనలో పడకపోతుండే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఈ వ్యవసాయం చేయడం తెలుసు, ఇంటర్ ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా కానీ నాకు ఈ వర్క్ చేయడం తెలుసు కదా,
వ్యవసాయం ఉన్నదిలే, నేను వ్యవసాయం చేసుకొని బ్రతుకుతానులే అని అన్న ఒక.
నాకు వాళ్ళకు ఒక పెద్ద భయం అనేది ఉండకపోతుండే. ఒక వర్క్ వచ్చు కదా వాళ్ళకి. అయితే ఈ వాళ్ళ ఇప్పుడు పాస్ అయిన ఒక అయితే ఇక్కడ మనం ఒక విషయం ఏం చెప్పాలని అంటే, వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్స్ పాస్ అయినా మనం ఉద్యోగం కోసము, ఉద్యోగమే డబ్బుల కోసము, డబ్బులు ఎందుకు జీవించడం కోసం అని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఫెయిల్ అయినా కానీ డోంట్ ఫికర్గా ఉంటుండేవారు అనమాట అప్పటి వాళ్ళు అట్లా.
ఆ వ్యవసాయం తెలుసు. వాళ్ళ తండ్రులు వాళ్ళ పిల్లలకు అట్లా వ్యవసాయం చేయడం నేర్పించారు. అట్లా అంటే వాళ్ళకు ఒక స్ట్రాంగ్గా బిల్డ్ చేసిర్రు అనమాట. అట్లా ఏ పరిస్థితి అయినా తట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళు వాళ్ళ పిల్లలకి వ్యవసాయం నేర్పించట్లేదు, మరియు చేతి వృత్తులు చేసే వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పించట్లేదు, బిజినెస్ చేసే వాళ్ళకు వాళ్ళ పిల్లలకి బిజినెస్ చేయడం ఎలానో నేర్పించట్లేదు. కాబట్టి ఈ ఫెయిల్ అయినప్పుడు వాళ్ళకు ఇంకా వేరే ఆలోచనలు ఏమీ వస్తలేవు పిల్లలకి. ఓన్లీ పాస్ ఫెయిల్ మీదనే దృష్టి పెడుతున్నారు అన్నమాట.
దృష్టి పోతుంది మొత్తం.
దృష్టి పోతుంది, ఇంకా అదే ప్రపంచం లాగా అయిపోయింది. అట్లా పిల్లల మనసులు మొత్తము గాయపరుస్తున్నారు. ఇక సూసైడ్ చేసుకునే వారు ఆలోచించాల్సింది ఎప్పుడైనా ఆల్టర్నేటివ్ గురించి ఆలోచించాలి. వాళ్ళ మనసులో సూసైడ్ చేసుకోవాలని అనుకున్నప్పుడు మనము గుర్తించుకోవాల్సిన విషయము మరియు ఒక పదం ఏంటంటే ఆల్టర్నేటివ్ అనే పదము మనం గుర్తించుకోవాలన్నమాట. మనకు సూసైడ్ ఆలోచనలు వచ్చినప్పుడు అంటే మనం తెలుగులో చెప్పాలంటే ఇది కాకపోతే ఇంకొకటి అని. అంటే ఈ సంవత్సరం ఫెయిల్ అయ్యారనుకోండి, నెక్స్ట్ సంవత్సరం రాస్తారు, పోనీ మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ఫెయిల్ అయ్యారనుకోండి, ఏదో ఒక పని చేసుకుంటారు. అట్లా మీరు ఆల్టర్నేటివ్గా నాకు ఇది ఫెయిల్ అయితే ఇంకోటి ఇంకోటి అట్లా ఆల్టర్నేటివ్గా ఆలోచించడము ఉండాలి. ఆ సంవత్సరం మీ అదృష్టం బాగుంటే పాస్ అవుతారు, లేదంటే ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయితే ఇంకో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెడతారు అనమాట. ఈ అయితే మీకంటే మీ ఫ్రెండ్ పాస్ అయిన వాళ్ళు, ఇప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఒక ఏజ్ దగ్గరికి వచ్చేటప్పటికి కలుస్తారు అనమాట. ఎందుకంటే వాళ్ళు పాస్ అయిన వాళ్ళు మంచి ఉద్యోగం సంపాదించి పిల్లలు పెళ్ళిళ్ళు చేసి అంత సెటిల్ అయిన తర్వాత వాళ్ళు అంటే వృద్ధాప్య దశకి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా ఈ ఫెయిల్ అయిన వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఏదో ఒక పని చూసుకొని దేంట్లో దాంట్లో బిజినెస్ చేసి దాంట్లో స్థిరపడిన వాళ్ళు పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయి వాళ్ళు వృద్ధాప్య దశలోకి వచ్చినప్పుడు వాళ్ళకు అనిపిస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళకు వాళ్ళకు ఒకటే అనిపిస్తుంది, మన చేతిలో ఏం లేదు, అంత పైవాడి దయ అని అనమాట. అంటే ఆ వృద్ధాప్య ఏజ్కి వచ్చినప్పుడు ఇద్దరు ఒకే ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి, అంటే అక్కడ సమానం అవుతారు అనమాట ఈ పాస్ అయిన ఫెయిల్ అయిన వాళ్ళు. అందువల్ల ఈ సూసైడ్ చేసుకోవడం అనేది అట్లా మీరు ఆల్టర్నేట్ ఆలోచించడం ద్వారా మీరు ఈజీగా బయటపడడం జరుగుతుంది. అయితే ఈ ఇంకా ఎప్పుడైనా సరే కానీ ఇంకా ఆల్టర్నేట్, అదే ఇంతకుముందు చెప్పినట్టు మనం ఆల్టర్నేట్ అంటే ఇంకా నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తూ ఉండాలి, అంతేగాని ఈ ఫెయిల్ అయినాము
అంటే what next.
అంటే దీంతోటే కాదు లైఫ్, ఇంకా లైఫ్ అనేది చాలా ఉన్నది. చావు అనేది పరిష్కారం కాదు, సచ్చి సాధించేది ఏముండదు, బ్రతికి పోరాడేదే గెలవచ్చు.
చావు అనేది
ఇంకా వేరే అది కాకుండా ఇంకా వేరే దాంట్లో కూడా గెలవచ్చు మనం.
అదే గెలవచ్చు, ఆల్టర్నేటివ్ అన్నమాట. మనం ముందు చెప్పినట్టు ఇప్పుడు ఆ పిల్లలకి వాళ్ళ ఫాదర్ వ్యవసాయం చేసిండు అనుకో, ఆ ఫాదర్ ఆ పిల్లలకి వ్యవసాయం నేర్పించుకుంటూ ఈ ఇంటర్ చదివిస్తుంటే ఇంటర్ ఫెయిల్ అయినా కానీ ఆ బాబుకు చదువు చనిపోవాలనే ఆ ఆలోచన
ఆల్టర్నేటివ్ ఆలోచన అనేది రావు, ఆ థాట్స్ అనేటివి ఉండవు.
రావు. ఎందుకంటే ఆ పిల్లగానికి వ్యవసాయం చేయడము తెలుసు, ఎట్లా బ్రతకాలో తెలుసు. కాబట్టి ఈ ఇంటర్ ఫెయిల్ అయినా లైట్ తీసుకుంటాడు అనమాట. అట్లాగే బిజినెస్ మ్యాన్లు వాళ్ళ పిల్లలకి బిజినెస్ చేయడం తెలుసు కాబట్టి లైట్ తీసుకుంటారు. ఇంకా ఇది ఎటు కాకుండా మనము ఈ చదువు మీద దృష్టి పెట్టే వాళ్ళతోటే ఈ ఇబ్బంది అంతా. అందుకాబట్టి ఆ పిల్లల మైండ్ అనేది అట్లా వాళ్ళకు డైవర్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ మనం చెప్పినట్టు వాళ్ళ ఆల్టర్నేటివ్, సరే మీ తండ్రులు మీకు నేర్పించకపోయినా కానీ ఇప్పుడు బయట ఎన్నో ఉంటాయి మీరు చేసుకోవడానికి. ఆల్టర్నేట్ అనే పదాన్ని గుర్తించుకొని మీరు ఆ విధంగా ఆలోచిస్తే మీరు ఈజీగా బయటపడతారు. మీరు ఈ సూసైడ్ ఆలోచన వస్తే ఆ ఒక్క రాత్రి మీది కాదనుకోండి, మర్చిపోవాలి అంతే. ఆ ఒక్క రాత్రి నుండి మీరు బయటపడి ఆల్టర్నేటివ్ ఆలోచిస్తే
ఆలోచిస్తే అలాంటి ఆలోచనలు రావు.
రావు. మీరు తెల్లారితే చాలు, మీరు మీకు ఇంతేలే అని లైట్ తీసుకుంటారు అనమాట. ఎందుకంటే మీరు అనవసరంగా ఈ గవర్నమెంట్ పెట్టే ఎగ్జామ్స్ ట్రాప్లో పడి మీరు సూసైడ్ చేసుకుంటే ఇట్లానే మిమ్మల్ని చూసి నెక్స్ట్ బ్యాచ్ అట్లా చేసుకుంటూ వెళ్తే ఆ విద్య అనేది లాస్ట్కి వచ్చేసరికి చదువు అంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. ఆ భయపడే పరిస్థితిని ఈ వ్యాపార సంస్థలు, ప్రైవేట్ కాలేజీలు ఎన్కాష్ చేసుకుంటాయి. మేము పాస్ చేస్తాము మీ అబ్బాయినని. అప్పుడు ఆ ప్రెషర్ అనేది ఇంకా పెరుగుతుంది స్టూడెంట్స్ పైన.
అవును.
కాబట్టి మీరు ఆ ట్రాప్లో పడవద్దని మనము చెప్తున్నాము. అయితే ఇంకా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పొచ్చు. మనకు చాలా మంది చెప్తుంటారు 10th fail అయిన వాళ్ళు చాలా అద్భుతాలు సాధించారని గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్తుంటారు.
అవును.
అదే మన అమెరికా ప్రెసిడెంట్ గురించి అట్లా చెప్తుంటారు. కానీ మనము ఇక్కడ మనం వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు అప్పుడు ఎట్లా ఉన్నాయో, 10th fail అయినా కానీ వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చింది, తర్వాత వాళ్ళు సక్సెస్ అయి ఉండొచ్చు. మీరు ఫెయిల్ అయ్యి మీకు సరే మీరు తర్వాత మీకు ఆల్టర్నేటివ్ చూసుకున్నా కానీ సక్సెస్ రాకపోయినా ఏం బాధపడవద్దు, మీరు ప్రయత్నం అనేది చేస్తుండాలి అంతేకాని ఇంకా మీరు సక్సెస్ అవుతామా కామా అనేది వదిలేసేయాలన్నమాట. అయితే అవుతాము, కాకపోతే కాము అంతే అని అనుకోవాలి. అలా అనుకొని మీరు మీ జీవితాల్లో సక్సెస్ అవుతారని అని మనము చెప్పాలని అనుకుంటున్నాము.
అవును. Okay.
అదే ఈ విధంగా అయితే మరి స్టూడెంట్స్ ఇక ఈ ఇయర్ నుండి అయినా ఏ ఆత్మహత్యలు లేకుండా ఉండాలని, వాళ్ళ మనోధైర్యంగా ఉండాలని, ఈ గవర్నమెంట్ బిజినెస్ మ్యాన్ల ట్రాప్లో పడొద్దు, సూసైడ్ అనేది చేసుకోవద్దు. మనం విద్యని విద్యగానే చూడాలి, నేర్చుకోవడానికి ఉపయోగించాలి విద్యని, అంతేగాని పాస్ ఫెయిల్ నుండి దూరం చేయాలి అని కోరుకుంటూ మనము ఇది మనం మా ఊరి ఛానల్ తరఫున చెప్పాలనుకున్నది. So thanks for watching, please share, subscribe మా ఊరి channel.
Okay, thank you so much. 22.